హాయ్ ఫ్రెండ్స్, ఒక రైతు నాగలి మేడి ఎత్తైందని మన దగ్గరికి వస్తే ఆ పట్టుసోగ ఉంది కట్ చేసి దాన్ని కొంచెం కిందికి జరుపుతా అని చెప్తే సరే అన్నాడు. ఆ పట్టుసోగ కట్ చేసేసి దాన్ని కిందికి జరిపి పెట్టాను. రైతుకు అది ఎంతెత్తు కావాలనో ఆయనకు పట్టుకునేందుకు వీలుగా చూసుకోమని చెప్పాను. ఆయన చూసుకొని ఈ సైజులో సెట్ చేసి అని చెప్తే అది వెల్డింగ్ పెట్టేశాను. అది పట్టుసోగ మనకు సరిపడ ఎత్తు లేకపోతే ఎత్తే మనం పొలంలో దున్నేటప్పుడు ఇట్లా ఎత్తు లేపలేకపోతాడు. అందుకే కొంచెం చేతికి బలంగా ఉండేటట్టు కొంచెం కిందికి పెడితే ఎత్తు మంచిగా లేపగలడు. అందుకే కొంచెం కిందికి జరిపి పెట్టాను. అది ఫుల్గా వెల్డింగ్ కొట్టేసి తర్వాత అది పట్టుసోగ పైన మేడి కొంచెం ఎక్కువైపోయింది, ఆ మేడి కట్ చేసేసాను. ఎక్స్ట్రా ఉంది కదా పైన, అది తలకుంటా మళ్ళా మేడి కటింగ్ చేసేసి పైన కట్ చేసినందుకు షార్ప్ ఉంటుంది కదా, దాన్ని అదే కటింగ్ వీల్తో కొంచెం గ్రైండింగ్ పట్టేయాలి. లేదంటే అది షార్ప్ ఉంది కదా, చేతికి అటు ఇటు కొంచెం కదిలిస్తే మనం పనిచేసేటప్పుడు కోసుకునే అవకాశం ఉంటుంది.